హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. 22న దేశవ్యాప్తంగా బంద్ అని ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. 22న దేశవ్యాప్తంగా ఎందుకు నిరసన అంటే 141 మంది ఎంపీల గెంటివేతలను వ్యతిరేకంగా 22న దేశవ్యాప్తంగా నిరసన చేయబోతున్నారు ఫ్రెండ్స్. అన్ని ప్రజాస్వామ్య మర్యాదలను పక్కన పెట్టి పార్లమెంటులో ప్రతిపక్ష ఎంపీలను మూకుమ్మడిగా సస్పెండ్ చేసిన మోడీ ప్రభుత్వ నియంతృత్వ చర్యకు వ్యతిరేకంగా ప్రతిపక్షాల ఇండియా ఫోరం ఈ నెల 22న దేశవ్యాప్త నిరసనలకు పిలుపునిచ్చింది. మంగళవారం అశోక హోటల్లో ప్రతిపక్షాల ఇండియా ఫోరం నాలుగో సమావేశం జరిగింది. సమావేశానికి మొత్తం 28 పార్టీల ప్రతినిధులు హాజరయ్యారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ నేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, సిపిఐ నేత సీతారాం ఏచూరి, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, పంజాబ్ సీఎం భగవంత్ మాన్, ఎన్సీపీ నేత శరద్ పవార్, ఆర్జేడీ నేత లాలూ ప్రసాద్ యాదవ్, ఎస్పీ నేత అఖిలేష్ యాదవ్, నేషనల్ కాన్ఫరెన్స్ నేత ఫరూక్ అబ్దుల్లా, సిపిఐ ప్రధాన కార్యదర్శి డి రాజా, శివసేన నేత ఉద్ధవ్ ఠాక్రే, ఆర్ఎల్డీ నేత జయంతి చౌదరి, పీడీపీ నేత మెహబూబా ముఫ్తీ తదితరులు హాజరయ్యారు. బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఈ సమావేశంలో మల్లికార్జున్ ఖర్గేను ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రతిపాదన చేయగా మద్దతు లభించలేదు. అయితే కోఆర్డినేటర్ ప్రధాన అభ్యర్థిగా ప్రకటించడంలో అర్థం లేదని ఖర్గే ఆమె అభిప్రాయాన్ని తిరస్కరించారు. ఎన్నికల తర్వాతే దీనిపై నిర్ణయం తీసుకుందామన్నారు. కేజ్రీవాల్ మాత్రమే ఆమె ప్రతిపాదనకు అంగీకరించారు. ఎన్నికల తర్వాతే ప్రధానిపై నిర్ణయం తీసుకోవాలని మెజారిటీ నేతలు అభిప్రాయపడ్డారు. నెల 22న దేశవ్యాప్తంగా 141 మంది ఎంపీల గెంటివేతకు వ్యతిరేకంగా నిరసన అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.